హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూడండి, ఈరోజు అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాను. దాన్ని ఎలా చేసుకోవాలి ఏమైతే చూసేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే. మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అలానే తినడానికి అయితే మనకు కూడా ఇష్టం ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తినరు. అదే ఇలా చేసి పెట్టామనుకోండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. టూ మంత్స్ వరకు చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడు ఏమేమి కావాలి అని అయితే చూసేసుకుందాం రండి. చూడండి, దీనికి కావాల్సినవి అయితే ఇలా డ్రై ఫ్రూట్స్ అండి. మనం అన్ని డ్రై ఫ్రూట్స్ వాడవచ్చు, చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, వాల్నట్స్, వాటర్ మెల్ గుమ్మడి గింజలు, బాదాం గింజలు, జీడిపప్పు అండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. ప్రతి ఒక్కటి చిన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, ద్రాక్ష అయితే కట్ చేసుకునే అవసరం లేదు. అవిసె గింజలు, వాటర్ మెలన్ సీడ్స్ అండి, ఇవైతే మంచి నూగులు, సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఈ సీడ్స్ని కూడా అన్నీ, ఇదైతే గోందండి. గోందు తినడం వలన ఆడవాళ్ళకైతే ఎముకల్లో శక్తి ఎక్కువ ఉంటుంది. డేట్స్, బెల్లం అండి. ఇదైతే గసాలు, కొబ్బరి అండి, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఎండు కొబ్బరి. ఇప్పుడైతే వీటిని అయితే మనమైతే నెయ్యి వేసుకొని చిన్న చిన్నగా వేపేసుకోవాలండి. చూడండి, నెయ్యి అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే గోందండి, గోందు ఇలా వేపేసుకోవాలి. గోందు తినడం వలన ఆడవాళ్ళకైతే వెముకల్లో శక్తి ఎక్కువ ఉంటుందంటండి, చాలా బా హెల్త్ అంట. గోందు అయితే అలా వేపేసుకున్నాము. చూడండి, డేట్స్ కూడా ఇలా వేపేసుకోవాలండి. ప్రతి ఒక్కటి నెయ్యి వేసి కొద్ది కొద్దిగా నెయ్యి వేసి ఇలా వేపేసుకోవాలి. కొబ్బరి కూడా అని మనము స్టవ్ అయితే హై టు లోటు, హై నుంచి తగ్గిస్తూ పెంచుకుంటూ వేపేసుకోవాలి. గోందు అయితే ఇలా చూడండి, ఇలా మనం అదిమామంటే పౌడర్ అయిపోవాలి, అలా చేసేసుకోవాలండి. అలా వేపుకోవాలి. చూడండి, వన్ బై వన్ ఇప్పుడైతే ఇలా వేపేసుకున్నాము. ఇవైతే గసగసాలండి, వేపేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ సీడ్స్ అండి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవైతే ఇలా వేపేసుకోవాలి. నేనైతే అన్నీ వన్ బై వన్ నిదానంగా వేపేసుకుంటున్నా. మీరు ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళైతే ఒక్కొక్కటే వేపుకోండి, ఏం పర్లేదు. ఎందుకంటే ఐడియా ఉంది కాబట్టి ఇలా ఒకేసారి వన్ బై వన్ వేసుకొని వేపుకుంటూ ఉన్నాము. మీరు ఎవరన్నా కొత్తగా చేసే వాళ్ళైతే ఒక్కొక్క సీడ్స్ నిదానంగా వేపుకోండి, ఒక్కొక్కటే వేసి. చూడండి, ఫైనల్గా అయితే సీడ్స్ అన్నీ అయితే ఇలా వేపేసుకున్నాం. ఎందుకంటే అవి చిన్న చిన్నగా ఉంటాయి కదండి, అవిసె గింజలు, వాటర్ మెలన్ సీడ్స్ ఇవన్నీ అవన్నీ అయితే ఇలా వేపేసుకున్నాం. అవిసె గింజలు అయితే పట్ పట్ అని సౌండ్ వస్తుందండి మనకైతే.
అలా వేపేసుకోవాలి. ద్రాక్ష అన్నీ వేసి ఇట్లా వేపేసుకున్నామండి. ఇప్పుడు ఇవైతే కొంచెం పెద్దవి కదా, ఇవైతే మనం సపరేట్గా వేపేసుకోవాలి. జీడిపప్పు బాదాం గింజలు అయితే చూడండి ఇలా ఇవి కొద్ది ఇవి ఎక్కువ కన్సిస్టెన్సీలో తీసుకుంటాం కాబట్టి సపరేట్గా వేపేసుకుంటున్నా. అవి సీడ్స్ అయితే తక్కువ తక్కువ కాబట్టి ఒకేసారి వేపేసుకున్నాం. చూడండి ఇలా వేపేసుకోవాలి. అన్నీ అయితే ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకోవాలి. కొబ్బరి ఖర్జూరము అయితే ఇలా మిక్సీ పట్టుకొని ఇలా పెట్టుకోవాలని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. గోందండి ఇదైతే గోందైతే మనం ఫస్టే వేయించి పక్కన పెట్టుకున్నాం కదా చల్లగా అవ్వడానికి, అది కూడా మిక్సీ పట్టి ఇలా కలిపేసుకోవాలండి. మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. బెల్లం అయితే ఇలా పాకు పట్టుకోవాలండి. పాకేం ఎక్కువ వచ్చే పని లేదు, పాకు అయితే పెట్టుకోవాలి. చూడండి ఇదైతే ఇప్పుడు మనము మిక్సీకి వేసి పట్టుకున్నాం కదా కొబ్బరిను డేట్స్, దాని అయితే వేసి బాగా కలిపేసుకోవాలి. బెల్లం అయితే చూడండి ఇప్పుడైతే పాకం వచ్చే పెద్దగా పాకం వచ్చే పని లేదు, అలా ఉంటకు నిలిస్తే చాలండి సరిపోతుంది. దానికంటూ ఏం పెద్దగా పాకం రావాల్సిన పని లేదు. ఇలా దగ్గర పడితే చాలు మనకు ఉంటకు రావడానికి. లేదు మీ డేట్స్ ఎక్కువ వేస్తే బెల్లం కూడా వేసే పని లేదు. ఇప్పుడైతే ఇది తేనె అండి, తేనె వేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి వేసి బెల్లం ఫైనల్గా అయితే బెల్లం వేసేసుకుంటున్నాము. బెల్లం వేసి ఆ డ్రై ఫ్రూట్స్లోకి అయితే బాగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకుని అప్పుడప్పుడు రోజుకొక్కటి తింటే చాలా హెల్తీ రెసిపీ. చూడండి ఇప్పుడైతే ఇలా ఉంటలు పట్టేసి పెట్టేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ సప్ సపోర్ట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.